హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ బీరకాయ తొక్కు పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి చేసుకుని తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తింటారు. దీనికోసం బీరకాయ మనం కూర వండేటప్పుడు పైన తొక్క తీసుకుంటాం కదండి, అది తొక్కది. తర్వాత కొన్ని బీరకాయ ముక్కలు, వెల్లుల్లి తిరుగుమాతకి పచ్చడిలో వేసేదానికి, ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర, పసుపు, మినప్పప్పు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, కల్లుప్పు అండి, కరివేపాకు, పోపు దినుసులు, ధనియాలు, కొత్తిమీర అండి. మనకి ఈ బీరకాయ తొక్కులో చాలా పోషకాలు ఉంటాయండి. అసలు పడేయకండి, ఈ విధంగా పచ్చడి చేసుకొని తినండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో ధనియాలు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. మినపప్పు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాతే మనం ఇప్పుడు పచ్చిమిర్చిని, ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కలిపి తీసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసి వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి అండి, మీరు నా మీద నమ్మకం పెట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మీరు ఇట్లాగే చేసుకొని తింటారు. చూడండి, ఇప్పుడు మిగిలిన ఆయిల్లోనే మనం ఇప్పుడు బీరకాయ తొక్కు ప్లస్ బీరకాయ ముక్కలు కొన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుంటున్నామండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. పచ్చడిలో కొత్తిమీర ఫ్రై మనం వేయించుకుంటే, ఫ్రై చేసుకుంటే ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. మూత పెడితే త్వరగా మగ్గుతుందండి. ఇప్పుడు మూత తీసి ఇప్పుడు చిటికెడు పసుపు, చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 to 10 minutes పాటు బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా ఫ్రై అయిపోవాలి ఈ బీరకాయ తొక్కు అనేది మొత్తం.
చూడండి, ఈ విధంగా మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకొంచెం ఫ్రై అయితే బాగుంటుందండి. ఇంకొంచెం ఫ్రై అవ్వనిద్దాము. హెల్త్కి చాలా మంచిదండి ఈ తొక్కు పచ్చడి అనేది. బీరకాయ హెల్త్కి మంచిది, పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ముందు వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మినప్పప్పు ఉంటుంది కదండి, అది మొత్తం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తీసుకొని దీన్ని ఈ విధంగా పౌడర్ గల మాదిరిగా చేసి పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న బీరకాయని వేసుకోవాలి. వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకుంటే బాగా మెదుగుతుంది. ఈ విధంగా వాటర్ పోసుకొని, కొద్దిగా ఎక్కువ పోయకండి, కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా చేసి పెట్టుకుని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి పచ్చడి మొత్తాన్ని. ఇప్పుడు దీని పోపు కోసం మనం కడాయి పెట్టుకున్నాము. 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. వేసుకొని ఈ పోపు అనేంత మినప్పప్పు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం పచ్చళ్ళలో వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ పచ్చడి అనేది మనకి పోపు లేకపోయినా బాగుంటుందండి, కానీ పోపు వేసుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది. Please subscribe my channel. Thank you for watching.